తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ రుక్మిణీ సమేత శ్రీ పాండురంగ స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం పురస్కరించుకుని ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నేడు నాలుగో సోమవారం సందర్భంగా ఆలయ చైర్మన్ మాదరపాక బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు దాతల సహకారంతో భక్తులకు అన్న ప్రసాదాలు కొనసాగుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నేటితో ఆంధ్ర కార్తీక మాసం చివరి సోమవారంగా తమిళ కార్తీక మాసం డిసెంబర్ పదహారో తేదీ వరకు కొనసాగుతుందని, అందులో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. అలాగే డిసెంబర్ పదమూడవ తేదీన దేవస్థానం వద్ద తిరునామలై దీపం పూజలు విశేషంగా జరుపుతామని పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరస్వామి, కర్లపూడి రాజగోపాల్, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.